దిశ ప్రొటెక్షన్ వెల్ఫేర్ ఫౌండేషన్ నెల్లూరు జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా B Venkateswararaju, Disha foundation welfare founder మరియు నేషనల్ చైర్మన్ పాల్గొన్నారు. దిశ ప్రొటెక్షన్ లో ఉన్న పాత కమిటీని తొలగించామని, కొత్త కమిటీని ఎన్నుకున్నామని అన్నారు. నెల్లూరు జిల్లా కమిటీ ప్రెసిడెంట్ గా ఎన్ నిర్మలా నాయుడు, ఏపీ స్టేట్ సెక్రటరీ మల్లెం విమలమ్మని ఎన్నుకున్నారు. దిశ ప్రొటెక్షన్ వెల్ఫేర్ ఫౌండేషన్ ఏ రాజకీయ పార్టీకి గాని, ఏ పోలీసు శాఖ గాని సంబంధించింది కాదని, మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై పరిష్కరించేందుకు దిశ ప్రొటెక్షన్ వెల్ఫేర్ ఫౌండేషన్ ఏర్పాటు చేశామని అన్నారు బి వెంకటేశ్వరరాజు.
దిశ ప్రొటెక్షన్ వెల్ఫేర్ ఫౌండేషన్ అనేది ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. ముఖ్యంగా దీని ఉద్దేశం మహిళల రక్షణ. చదువుకునే అమ్మాయిలను ఎవరైనా వేధించినా, భర్తల వేధింపులకు గురైన మహిళలు ఎవరైనా ఉన్నా, లేదంటే పని చేసే చోట, అంటే జాబ్ చేసే చోట మహిళలను ఎవరైనా మిస్బిహేవ్ చేసినా, ఈ మూడు కాన్సెప్ట్ ముఖ్యంగా మా దృష్టికి వస్తే ఉన్నతాధికారుల చొరవతో వాళ్ళకు వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయడం జరుగుతుంది. ఈ సంస్థ నాలుగు సంవత్సరాలుగా నడిపిస్తున్నాము. ఇక్కడ ఈరోజు నెల్లూరులో దిశ ప్రొటెక్షన్ వెల్ఫేర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ మీటింగ్ జరపబడింది. ఇక్కడ రాష్ట్ర కార్యదర్శి మల్లెం విమల గారు, అదేవిధంగా నెల్లూరు జిల్లా అధ్యక్షురాలు నిర్మలా నా- నాయుడు గారు, అదేవిధంగా జిల్లా ఆఫీస్ బేరర్ రాజ్యలక్ష్మి, అదేవిధంగా ఇంకా మరికొంతమంది సోదరులు, వీళ్ళందరితో ఒక ఫోర్ ఇయర్స్ నుండి ఉమెన్స్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటే వాటి మీద కొంచెం దృష్టి సారించి, ప్రత్యేకంగా ఎక్కడైతే ఇప్పుడు పోలీస్ స్టేషన్లకు, ఉమెన్ పోలీస్ స్టేషన్లకు ఏదో భర్త వేధింపులకు అనుకోండి, ఏదైనా సమస్యల మీద వెళ్ళినప్పుడు వాళ్ళు కంప్లైంట్ తీసుకున్నా కానీ కేసు రిజిస్టర్ చేయడంలో కాలయాపన చేస్తే, లేదా కౌన్సిలింగ్ చేయడంలో విఫలమైనా కానీ, అలాంటివి మా దృష్టికి వస్తే మేము ఆ, పోలీస్ ఉన్నతాధికారుల చొరవతో వాళ్ళ హెల్ప్ తీసుకొని వాళ్ళ సమస్యలు పరిష్కరించబడుతుంది. గత నాలుగు సంవత్సరాలుగా అనేక కుటుంబాలు, అంటే దాదాపు విడిపోయిన కుటుంబాలను కూడా ఈ గత ఆరు నెలల్లో దాదాపు ఒక హండ్రెడ్ ఫ్యామిలీస్ని మేము కలపడం జరిగింది. అంటే పది పదిహేను సంవత్సరాలు విడిగా భార్యాభర్తలు విడిగా ఉంటూ ఉన్న వాళ్ళని కూడా కౌన్సిలింగ్ ఇచ్చి మేము కలపడం జరిగింది. అదేవిధంగా ఉపాధి లేని మహిళలకు గవర్నమెంట్ నుంచి ఏదైనా ప్రాజెక్ట్స్ ఉంటే, అంటే పేద మహిళలు కుట్టు శిక్షణ శిబిరాలు కానివ్వండి, బ్యూటిషియన్ కోర్సులు కానివ్వండి, ఆ విధంగా మేము ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయింది, ఆ దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాము. మహిళల సమస్యలు ఎక్కడున్నా కానీ మేము స్పందించడానికి రెడీగా ఉన్నాము. ఎవరికి ఏ సమస్యలు ఉన్నా ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఉన్న మా దిశా సభ్యులను సంప్రదిస్తే ఏమీ ఆశించకుండా, అంటే ఒక్క రూపాయి కూడా ఎవరిని ఆశించకుండా, వీలైతే మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆ మహిళలకు రక్షణగా ఉంటాము. మహిళల రక్షణ కోసము ఎల్లవెల్లలా పనిచేస్తామని చెప్తున్నాను. ముఖ్యంగా ఇంకో విషయం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మారింది, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది. అయితే గతంలో ఉన్న దిశ పేరు మీద దిశ పోలీస్ స్టేషన్లు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించడం జరిగింది.
ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు టీడీపీ హయాంలో దిశ అన్న పేరు తీసేసి యాజ్ గా ఉమెన్ పోలీస్ స్టేషన్లు అదే విధంగా రన్ అవుతాయి, కానీ దిశ అంటూ ఉండదని చెప్పారు. అయితే మాకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఏ ప్రభుత్వమైనా సరే మాదొక స్వచ్ఛంద సేవా సంస్థ, మహిళల మహిళల రక్షణ కోసం స్థాపించబడింది. కాబట్టి అధికారం ఎవరిదున్నా, అధికారులు ఎవరున్నా మా సంకల్పం ఒకటే, ఎక్కడ మహిళలు ఇబ్బంది పడ్డా వారి సమస్యలను మేము పరిష్కరించే దిశగా కొనసాగుతాం. ఇది ఓన్లీ కేవలం ఒక మహిళల రక్షణ కోసం స్థాపించబడిన ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. గవర్నమెంట్ ప్రభుత్వానికి మా ఎన్జిఓకి ఎలాంటి సంబంధం లేదు. మా N G O registered, government registered, central government registered, Delhi ఢిల్లీలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లో ముప్పై జిల్లాలలో కమిటీలు ఉన్నాయి, కమిటీలు నిర్వహిస్తున్నారు. మహిళల రక్షణ కోసం ఏ సమస్యలున్నా వెంటనే స్పందించి వారి సమస్యలు పరిష్కరించబడుతుంది. అయితే కొంతమంది పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కొంతమందికి తండ్రి ఉండడు, చనిపోతాడు, బ్రదర్స్ ఉండరు, భర్త వేధింపులు ఉంటాయి, ఆ మహిళ ఎక్కడ చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి వాళ్ళకి మా దిశ కుటుంబ సభ్యులు వాళ్ళకి అండగా ఉంటారు, వాళ్ళకి సపోర్ట్గా నిల్చుంటారు. ఆ తర్వాత తనకు గైడ్ చేయడము, తన సమస్య ఏదో తెలుసుకోవడము, పోలీస్ వాళ్ళ సహాయం కోరడము, పోలీసు లోకల్ స్థానిక పోలీసు ఏ విక్టిమ్ బాధితురాలు ఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉంటే ఆ పోలీస్ వాళ్ళతో మాట్లాడడము, భర్త వేధింపులు అయితే భర్తను పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వడము, నచ్చజెప్పడము, ఏది వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు ఎలాంటి గొడవలు లేకుండా మ్యూచువల్ అండర్స్టాండింగ్ హ్యాపీగా ఉండే విధంగా ప్రయత్నించడం. అలా ఎన్నిసార్లు చెప్పినా కౌన్సిలింగ్ చేసినా వినని పక్షంలో బాధితురాలు అంటే విక్టిమ్ని అడగడము, విక్టిమ్ నిర్ణయం మేరకు ఎఫ్ఐఆర్ చేయించడం, అది స్థానిక పోలీసుల సహాయం మేరకు సహాయం తీసుకొని కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళకి న్యాయం చేయడం జరుగుతుంది. ఇది ఒక స్వచ్ఛంద సేవా సంస్థ, ఎక్కడ ఒక ఒక రూపాయి ఆశించకుండా మేము సేవ చేయడం జరుగుతుంది. గతంలో దిశ ప్రొటెక్షన్లో ఒక కొంతమంది అంటే ఒక నలుగురు ఐదుగురు అనుకోండి, అలాంటి వాళ్ళు కొంచెం ఐడీస్ మిస్యూజ్ మిస్యూజ్ చేయడం జరిగింది, వాళ్ళని తీసేయడం జరిగింది. అంటే మా వరకు కంప్లైంట్స్ రావడం జరిగింది, ఐడీస్ మిస్యూజ్ చేస్తున్నారు, ఇలా విక్టిమ్స్ ఎవరైనా వస్తే కొంచెం డబ్బులు అడుగుతున్నారు అన్న క్రమంలో నా వరకు వస్తే ఎట్టి సమస్య సమస్య లేదు, అసలు ఉపేక్షించే పరిస్థితి లేదు. అలాంటి కంప్లైంట్స్ ఏమైనా వస్తే వచ్చినా మా దిశ సభ్యురాలని చెప్పేసి ఎంకరేజ్ చేసేది లేదు, వాళ్ళని రిమూవ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్న సభ్యులందరూ వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళ హస్బెండ్ని పిల్లల్ని చూస్తూ సమాజంలో ఇబ్బంది పడుతున్న మహిళల రక్షణ కోసం వాళ్ళ సమస్యలు ఏవి వాళ్ళ దృష్టికి వచ్చినా కానీ మా వాళ్ళు సహకరిస్తున్నారు, వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నారు. ఈ దిశగా దిశ ప్రొటెక్షన్ ముందుకెళ్తుంది.